Hi viewers, welcome to our Vidya Prerana ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి సంధుల ప్రకరణం, ఈరోజు వాటిలో ఉన్నటువంటి వివరాలు అందచేయడానికి మీ ముందుకు వచ్చాను. మీరు అప్పట్లాగే వీటిని చూస్తూ మీకు నచ్చినట్లయితే వీటిని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ ఈ ఛానల్కి ఇంకా మీరు తోడ్పాటుని అందిస్తారని, మరియు ఇలాంటివి ఎన్నెన్నో వ్యాకరణ అంశాలు ఏ కాకుండా తర్వాత తెలుగుకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని ప్రశ్నలు, జవాబులు, వ్యాకరణ అంశాల్లో ఉన్నటువంటి మన 10th క్లాస్కి సంబంధించినటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు, చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, బోర్డుకి సంబంధించినటువంటివి, ఆ విధానాన్ని కూడా మీకు తెలియజేయడం జరుగుద్ది. వీటిని అనుక్షణం ప్రతిక్షణం వీటిని మీరు గమనిస్తూనే ఉండాలి. దీనివల్ల మీకు ఎంత ఉపయోగకరమో బోర్డు ఎగ్జామ్ రాసినప్పుడు అర్థమవుతుంది. వీటిని నేను ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇందులోని ఉన్నటువంటి ఈ సంధులలో ఉన్నటువంటి వాటిల్లో ముఖ్యంగా మనం సంధులను రెండు రకాలుగా విభజన చేసుకున్నాం. చేసుకున్నటువంటి ఆ సంధుల్ని మనం ముందుగా సంస్కృతానికి సంబంధించినటువంటి విషయాలు మనం సంస్కృత సంధులు, రెండు తెలుగు సంధులుగా వీటిని మనం వేరు చేసి చెప్పబడుతుంది. ఇందులోని సంధి అనగా ఏంటి అన్నటువంటిది ఒక విషయం. సంధి అనగా మనకి రెండు పదముల కలయిక వలన ఏర్పడినటువంటిది సంధి అని అంటాం. రెండు అర్థవంతమైనటువంటి పదాల కలయిక వలన ఏర్పడినటువంటిది సంధి అని మనం చెప్తాం. అయితే ఇందులోని ముఖ్యంగా సంస్కృత సంధుల్లో ముందు సంస్కృత సంధుల గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు సంధి అంటే ఏమిటో మనం మాట్లాడుకున్నాం. సంధి అనగా రెండు అర్థవంతమైనటువంటి పదాల కలయిక వలన ఏర్పడినటువంటిది సంధి అని అంటారు అని మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. అయితే అందులోని సంస్కృత సంధుల్లో మొట్టమొదటి సంధి, దానిని ప్రారంభ సంధి అని అంటారు, లేదా ఆది సంధి అని అంటారు.
దానికి సంబంధించినటువంటి సవర్ణము అనగా మీ అందరికీ తెలిసినటువంటివే. సవర్ణము అంటే ఒకే జాతికి చెందినటువంటి రెండు అక్షరములు, అవి అరువు వరకు ఉంటాయి. ఇక్కడ మనం చూడవచ్చు. అది అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు అన్న అరు అన్నటువంటి వాటిలోంచి అవి నాలుగు అంటే ఆరు అక్షరాలు. ఈ ఆరు అక్షరాలు సంస్కృత అక్షరాలని చెప్పబడుతుంది. అయితే ఇందులోని సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినటువంటి విషయాలు మనం ఒకసారి ఇక్కడ నేను రాశాను, మీరు గమనించవచ్చు. సవర్ణము అంటే రెండు శబ్దములు, అది హ్రస్వమా లేదు హ్రస్వాక్షరమా దీర్ఘాక్షరమా కాకుండా ఒకే శబ్దాన్ని ఇవ్వగలిగినటువంటి అక్షరాన్ని సవర్ణము అని అంటారు. ఒకే జాతికి సంబంధించినటువంటి అక్షరములు అవి సవర్ణములు. అందులోని ఇక్కడ మనకి చూడండి, ఆ, ఈ, ఉ, అరు అన్నటువంటివి. ఇవి ఈ నాలుగు అక్షరాలు సవర్ణాక్షరములే. అందులో ఈ లకు ఏమంటారు అంటే, ఈ అక్షరానికి ఏమంటారు అంటే సవర్ణములైనటువంటి అచ్చులు ఏవి? అ, ఈ, ఉ, అరులకు సవర్ణములైనటువంటి అచ్చులు అనగా అవే శబ్దములు కలిగినటువంటి అచ్చులు వస్తే ఆ రెండింటిని కలిపి దీర్ఘము ఏకాదేశముగా వచ్చును. ఇంతకీ ఏకాదేశము అంటే అర్థం ఏమిటి అంటే రెండు అక్షరములకు బదులుగా ఒక అక్షరం వచ్చుటను ఏకాదేశము అని అంటారు. ఏకాదేశము అనగా రెండు అక్షరములకు బదులు ఒకే అక్షరం రావడాన్ని ఏకాదేశము అని అంటారు. అందుకే ఏకాదేశముగా వచ్చింది. అది ఎలా వచ్చింది అన్నది ఇక్కడ మనం చూద్దాం. ఇందులోని ఉదాహరణకు మీకు ఇచ్చాను నేను. ఏంటి అంటే ఒకటి రామానుజుడు అని. ఇందులోని దీనిని మనం సంధి పదం, ఇది సంధి పదం. దీన్ని మనం సంధి కార్యాన్ని ఇప్పుడు మనం చేస్తే అవేంటో అర్థమవుతాయి. ఇక్కడ మనం సంధి కార్యాన్ని చేసాం. ఆ రామానుజుడే రామ ప్లస్ అనుజుడు అని అర్థం. అంటే ఇక్కడ ఉన్నటువంటిది ఈ మాలో ఉన్నటువంటి ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఆ, ఈ మాలో ఉన్న ఆ, ఇందులో ఉన్న ఆ, ఈ రెండు ఒకే జాతికి ఒకే శబ్దం వచ్చినటువంటి దాన్ని. అందుకే ఇందులో ఉన్నటువంటిది శబ్దం ఆ ప్లస్ ఆ.
ఇందులో ఒకే శబ్దం కలిగినటువంటి అక్షరాలు వచ్చాయి. దాని తర్వాత కవీంద్రుడు అని ఉంది. కవి ప్లస్ ఇంద్రుడు, ఇందులో ఈ ఉంది, ఈ ప్లస్ ఈ. ఇది చూడండి, ఋషి ప్లస్ ఈశ్వరుడు, ఋషి ప్లస్ ఈశ్వరుడు. ఇక్కడే ఉంది ఈ, ఇక్కడే ఉంది ఈ. ఇది చూడండి, గురు ప్లస్ ఉపదేశం, గురు, ఇందులో ఉంది ఊ ప్లస్ ఇక్కడే ఉంది ఊ, ఈ రెండు ఊలే. తర్వాత చమూదధి ఉంది, ఇది తీసుకోండి. చమూ చమూ అంటే ఏముంది ఇందులో? ఊ ఉంది, ఇందులో ఊ ఉంది. ప్లస్ ఉదతి, ఉదతి, సము ప్లస్ ఉదతి ఇందులో ఉంది, ఇందులో ఊ, ఇందులో ఊ. తర్వాత పితృరణం, పితృణము, ఇక్కడ చూడండి, ఇక్కడ త్రూ అని ఉంది, పితృ అనగా రు ఉంది, ఇక్కడే ఉంది రు ఉంది. అంటే ఇవే శబ్దంలో కలిగినటువంటి అక్షరములు రావడం, దీనినే సవర్ణాక్షరములు అని అంటారు. వీటిని సవర్ణాక్షరములు అని అంటారు. అనగా దీనికి ఉన్నటువంటిది ఫార్ములా ఏంటంటే అ, ఈ, ఉ, రులకు సవర్ణములైనటువంటి అచ్చులు అనగా అవి అచ్చులు పరమైనప్పుడు ఆ రెండింటిని కలిపి దీర్ఘము ఏకాదేశంగా వచ్చును, ఒక అక్షరంగానే వచ్చును. ఎక్కడ ఏకాదేశం వచ్చింది? ఇక్కడ మా అనేది, ఇక్కడ ఈ అనేది రెండు అక్షరాలకు బదులుగా వచ్చేవి. ఇక్కడ షీ అనేది, ఇక్కడ రూ అనేది, మూ అనేది, త్రూ అనేది. ఇవి ఏకాదేశంగా వచ్చినటువంటి అక్షరాలను మళ్ళీ మనం దాన్ని తిరిగి రెండు అక్షరాలుగా చేయడం జరిగింది. ఇది సవర్ణ దీర్ఘ సంధికి. ఇక రెండవది గుణసంధి. ఇది ఒకసారి గమనించండి. గుణసంధిలో ఇది కూడా సంస్కృత సంధుల్లో రెండవ సంధి. ఇందులోని అకారమునకు ఈ, ఉ, అరు ఈ మూడు అక్షరాలు వస్తే దానికి వరుసగా ఏ, ఓ, అరులు మళ్ళీ ఏకాదేశంగానే వస్తాయి. దానిని గుణసంధి అని అంటారు. అకారమునకు ఈ, ఉ, అరులు వస్తే వరుసగా ఏ, ఓ, అరులు ఏకాదేశం అవడాన్ని గుణసంధి అని అంటారు.
ఇందులోని ఏకాదేశం అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, రెండు అక్షరాలకు బదులుగా ఒక అక్షరం రావడాన్ని ఏకాదేశము అని అంటాం. ఇందులో చూడండి ఏముంది? ఆ ప్లస్ ఈ ఏ, ఆ ప్లస్ ఉ ఓ, ఆ ప్లస్ రు అరు. ఇది ఏకాదేశంగా వస్తాయి. దీన్ని మనం ఏం చేసాం చూడండి. ఇందులో ఏకాదేశం ఏది? ఇది రే, మే, జో, గో, హ, ఇక్కడ షి, ఇవి ఏకాదేశంగా వచ్చాయి. దానిని మనం సంధి పదంలో చూడాలి. దానిని మాత్రం మనం సంధి పదంలోనే చూడవలసిన అవసరం ఉంది. ఇక రెండవది సంధి కార్యం చేద్దాం. చేస్తే అదే సురేంద్ర ఇక్కడ మనం వచ్చిన తర్వాత సుర ఇంద్ర అంటే రెండు అక్షరాలు వచ్చాయి. ఒకటి ఆ ప్లస్ ఈ, ఇక్కడ ఏమైంది? ఏ. ఇది చూడండి, రమ ప్లస్ ఈషా, ఇక్కడ రమ ఆ ప్లస్ ఈ. ఇది చూడండి అంటే ఏమైంది? ఏ. ఇక్కడ ఏమైంది? రాజ ప్లస్ ఉత్తమ, ఇక్కడ ఆ ప్లస్ ఉ, ఇక్కడ ఏమైంది? రాజు ఓ. ఇక్కడ ఏమైంది? దేవ గంగా ఆ ప్లస్ ఉ. ఇది చూడండి, ఇదేమైంది? ఇక్కడ గంగోదకం ఓ. తర్వాత దేవ ఋషి, ఇది చూడండి ఆ, ఇది దేవ ఆ ప్లస్ రు రు. మహా ఆ ప్లస్ రు, ఇది రు. ఇవి అర్లు, ఇవి వీటిని అర్లు అంటారు. అంటే ఇక్కడ సుర ప్లస్ ఇంద్ర, ఇది రెండు అక్షరాలు ఆ ఈ, మా ఆ ఈ, ఇవి రెండు అక్షరాలు. ఇక్కడ ఆ ప్లస్ ఉ, ఇవి రెండు అక్షరాలు. ఇక్కడ ఆ ప్లస్ ఉ, ఇవి రెండు అక్షరాలు. ఇక్కడ ఆ ప్లస్ రు, ఇక్కడ ఆ ప్లస్ రు. ఇవి మనం ఏకాదేశంగా ఇలా ఒకే అక్షరంగా ఏకాదేశంగా మనకి వస్తాయి. ఈ సంధి ఫార్ములాస్ మనకి అత్యంత ముఖ్యమైనటువంటివి. ఈ సంవత్సరం మాత్రం ఇది చాలా ముఖ్యమైనటువంటి పరిస్థితి. ఇది మాత్రం తప్పకుండా వీటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ సంధి యొక్క ఫార్ములాస్ని మాత్రం జాగ్రత్తగా తెలుసుకోవాలి. వీటిని ఒకసారి చాలా జాగ్రత్తగా గమనిస్తూ వీటిని అర్థం చేసుకుని, ఒకవేళ ఏమైనా దీనిపైన మీకు అనుమానాలు ఏమైనా ఉంటే మీరు కమెంట్ రూపంలో తెలియజేయచ్చు. వాటికి నేను సమాధానాలు కమెంట్ మీకు తిరిగి నేను రిప్లై చేయడం జరుగుద్ది. వ్యూవర్స్, మీరందరూ నేను చేసే పని మంచిదని నేను భావిస్తూ మీ అందరికీ ఉపయోగపడతాయని నేను చెప్తూ, రేపు వీటిని ఈ ఛానల్ని ఇంకెవరైనా ఇప్పటివరకే చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఇంకా లైక్ చేస్తూ మరియు షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్ని ఇంకా ముందుకు మీరు నడిపిస్తారని నేను మరొకసారి కోరుకుంటూ, తిరిగి రేపు మళ్ళీ యణాదేశ సంధి, వృద్ధి సంధి, ఈ రెండు సంధుల కోసం రేపు మళ్ళీ మీలో కలుస్తాను. అంతవరకు సెలవు. హాయ్.